రెండవదిగా ఈ చెడ్డ మనసు కలిగిన వారిలో ఏముంటుందంట? అజ్ఞానము చేత. అజ్ఞానం ఉంటుందంట. అంటే జ్ఞానం లేకుండా ఎవరు ఉంటారండి? ప్రతి ఒక్కరికి జ్ఞానం ఉంది ఈ దినాల్లో, చిన్న పిల్లలు మొదలుకొని జ్ఞానం ఉంది. ఒకరోజు మా ఇంటి దగ్గర ఒక చిన్న అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి నేను నన్ను చూస్తానే అమ్మాయి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి ఉండదు, ఎక్కడున్నా కూడా పరిగెత్తి వెళ్ళిపోతుంది. నేను అనుకుని నేనేం చేశాను ఈ పిల్లకు, ఆ పిల్లతో ఎప్పుడు మాట్లాడలే, ఆ పిల్లని పలకరించాలే, ఆ పిల్లని గదురుకోలే, ఏ ఎందుకు ఆ పిల్ల వెళ్ళిపోతుంది ఎందుకో మరి నాకు అర్థం కాల. నేను అట్లా కనబడితే చాలు ఎంత సంతోషంగా ఆడుకుంటున్నా ఆడ వదిలేసి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళమ్మ ఏం చేసింది తెలుసా, దీన్ని క్యాష్ చేసుకొని అన్నం తినక ఏయ్ సుధీర్ అంకుల్ దగ్గరికి తీసుకుపోతా అంటది. చర్చికి తీసుకో, సుధీర్ అన్న చర్చికి పోదామంటే అది బాగుండు, అన్నం తినకపోతే నాకు ఇది తెలిసినప్పుడు అనిపించింది, అరే ఏంటి ఏం చేసి నా పిల్లకు నేను అనుకొని. ఒకరోజు ఏం చేశారంటే మా పిల్లల చిన్న బిడ్డ కాబట్టి తను తీసుకొని మా ఇంటి ముందర గోడ మీద కూర్చోబెట్టుకొని ఆ పిల్లకి ఏదో తినిపిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. నేను చూశాను, దొరికింది పిల్ల ఈరోజు, ఈ పిల్ల ఏదో తెలుసుకోలే ఈ పిల్లది, ఎందుకు నేనంటే ఈ పిల్లకి భయం అనుకొని నేను వెంటనే ఏం చేశానంటే, ఏం చేయాలబ్బా ఈ పిల్ల దగ్గర నేను మార్కులు కొట్టాలంటే అనుకుంటే వెంటనే సెల్ జ్ఞాపకం వచ్చింది. ఓ సెల్ తీసుకొని ఆ పిల్లకి ఇచ్చా. హాయ్ బాగున్నావా అన్న. నన్ను చూసింది, ఇంకా ఆ నుంచి దుంకడానికి లేదు, ఎందుకంటే కొంచెం గోడ హైట్ ఉంది కాబట్టి. ఇక వీళ్ళు కూడా డాడీ అని వీళ్ళు నాతో మాట్లాడుతుంటే వీళ్ళు తను కోఆపరేట్ చేయరు, దుంకడం కష్టం కాబట్టి ఆ పిల్ల ఏం చేయలే, గమ్మున అట్లే కూర్చుంది. నేను నన్ను బాగున్నావా అన్నాను, ఏం పలకలే, అట్లే చూసింది నా సైడ్. నేనేం చేశానంటే, నీకు సెల్ ఫోన్ అంటే ఇష్టం కదా అన్నాను. అంటే ఆ పిల్ల ఏమని తెలుసా, అనింది. నేను అనుకున్నాను ఈ పిల్లకు సెల్ ఫోనా అనుకొని నా లాక్ ఓపెన్ చేసి ఇచ్చాను. ఇస్తే ఏం చేసింది తెలుసా, నా సైడ్ చూసింది, దాన్ని చూసింది, నా సైడ్ చూసింది, దాని సైడ్ చూసింది. నాకు అర్థం కాల, ఓహో నేను ఉంటే చూడదేమో అనుకుని పక్కకు పోయినానండి. అట్లా పక్కకు పోతానే కొద్దిసేపు నాకు ఆ పిల్ల ఏం చేసింది తెలుసా, మెనూలోకి వెళ్ళింది, యూట్యూబ్ క్లిక్ చేసింది, యూట్యూబ్లో తనకు నచ్చిన రైమ్ పెట్టుకునిందండి. ఎంత ఉంటుందో తెలుసా, మహా అంటే ఒక నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు ఉంటుంది ఆ పిల్లకు, మూడే మూడు నాలుగు సంవత్సరాలు ఉంటుంది. యూట్యూబ్లోకి వెళ్ళింది, తనకు నచ్చిన రైమ్ పెట్టుకునిందండి. నాను పెట్టుకున్న తర్వాత ఏదో శబ్దం వినపడుతాను, ఏదో చూస్తుంది కదా, నేను వచ్చాను. వస్తే నన్ను చూసి ఏమని తెలుసా, నవ్వుతూ ఇయ్య నవ్వుతూ నాకు యూట్యూబ్ చూపించింది. అంటే నాకు అనిపించింది, ఏం చూసింది ఈ పిల్ల, ఒక రైమ్, ఒక రైమ్.
నేనా నా జీవితంలో ఎప్పుడు కూడా నా యూట్యూబ్లో నేను రైమ్ చూసిన పాపాన పోలా. మళ్ళీ ఈ పిల్ల ఒకవేళ ఆడ రైమ్ అనేటువంటిది కనబడితే ఆ పిల్ల ప్లే చేసింది అనుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఏమంటున్నాడు, తమలోనున్న అజ్ఞానము చేత. చిన్న బిడ్డలకు కూడా జ్ఞానం ఉంది దినాన. మళ్ళీ దేవుడు అంటే అజ్ఞానం అంటాడు మనల్ని. చిన్న బిడ్డకు యూట్యూబ్లోకి వెళ్ళి ఎక్కడ రైమ్ ఉంటుందో తెలుసు, అది ప్లే చేసుకుని వినేటువంటి జ్ఞానం ఉంది ఈ దినాల్లో. మళ్ళీ దేవుడు అంటున్నాడు అజ్ఞానం చేత. జ్ఞానం కదా మనం కలిగినటువంటిది. మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దినాల్లోకి వచ్చేసాం. సారీ, ఇప్పుడు ఇండియాలో ఆర్టిఫిషియలే, వేరే దేశాల్లో సూపర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తా ఉంది. వీడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే తలకాయ నొప్పి అనుకుంటండి, ఇప్పుడు సూపర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి వచ్చేసాం మనం. అంటే ఇక కృత్రిమంగా ఎన్నో జరగబోతున్నాయి, ఎన్నో జరగబోతున్నాయి. మనిషి యొక్క జీవితం అవసరం లేకుండా. అలాంటి జ్ఞానంగా ఉండేటువంటి మనం, ఇంతకుముందు చదవనటువంటి వాళ్ళు ఎవరంటే ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చదువు వస్తుంది. మరి దేవుడు అంటున్నాడు అజ్ఞానం చేత. అజ్ఞానం ఏంటి ప్రభా? బైబిల్ చదువుతున్నాం మేము, బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలుసు, క్విజ్ పెడితే మాకే జ్ఞానం వస్తుంది. మరి అజ్ఞానం అంటావేంటి? చెడ్డ మనస్సు అంటే ఏంటి తెలుసా? ఒకటి, నీ జీవితంలో హృదయాన్ని కఠినపరచుకోవడం. దేవుడు ఎన్నిసార్లు నీతో మాట్లాడుతూ, ఎన్నిసార్లు నీ జీవితం ఇలా ఉండాలని చెప్తున్నా కఠినం చేసుకుంటూ చెడ్డ మనస్సు కలిగి మళ్ళీ దేవుని దగ్గర అడుగుతావు చూసావా, అలాంటి వ్యక్తికి దేవుడు ఇవ్వడు. రెండవదిగా కఠిన మనస్సే కాదంట, అజ్ఞానం ఉంటుందంట. అజ్ఞానము అంటే ఏంటి తెలుసా? ఇక్కడ దేవుని గురించిన జ్ఞానం ఉందా? ఉంది. యేసుప్రభు ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో. యేసుప్రభు ఎన్ని సంవత్సరాలు జీవించాడు? ముప్పై మూడున్నర సంవత్సరాలు. Hundred out of hundred marks వస్తాయి. అజ్ఞానము చేత అంటే ఏంటి తెలుసా? ఈ జ్ఞానాన్ని నీ జీవితానికి అప్లై చేసుకో. నీ జీవితానికి జ్ఞానం బైబిల్లో ఉన్నటువంటిది నీ జీవితంలో కనపడదు. బైబిల్ చదువుతావు, బైబిల్ నీకు అప్లై చేసుకోవు, బైబిల్ నీకు అప్లై చేసుకో. మరి కాలేబులో అలాంటి మనస్సు లేదంట, బైబిల్లో వ్రాయబడింది. కాలేబుకున్న మనస్సు ఏంటి తెలుసా? దేవుడు ఒక మాట చెప్పాడు, మోషే ద్వారా ఒక మాట చెప్పాడు, యెహోషువ కాలేబులకు దేవుడు ఒక మాట చెప్పాడు. దేవుడు మనకు స్వాస్థ్యముగా కనానుని ఇవ్వబోతున్నాడు. తన జీవితంలో ఏమైపోయింది తెలుసా? ఆ మాట నమ్మాడండి, ఇది దేవుని మాట నమ్మాడు. కానీ వేగు చూడడానికి వెళ్ళినప్పుడు ఆ దేశంలో ఉన్నత దేహులు ఉన్నారు, ఆ దేశంలో పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్న దాన్ని బట్టి జ్ఞానం ఒకటి అంటది, మీరు ఆ ప్రాంతంలోకి వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు అజానుబాహులు, ఉన్నత దేహులు, ఒక్కొక్కరి హైట్ చాలా ఎక్కువగా ఉండేది. ఒక పది పదిహేను సంవత్సరాల క్రిందట ఈ కనాను ప్రాంతంలోనికి వెళ్ళి తవ్వకాలు జరుగుతూ ఉంటే ఇంత సైజు ఉండేటువంటి పుర్రెలు బయటకు వచ్చాయి. ఉన్నత దేహులు ఆ దినాల్లో ఉన్నారన్న దానికి నిదర్శనం విత్ the photos మనకు నెట్లో అవైలబుల్గా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు చూసినప్పుడు చాలా హైట్ వెయిట్ ఉండే మనుషులు చూశారు, వీళ్ళు మామూలుగా ఉన్నారు. వాళ్ళ జ్ఞానం ఏమని చెప్తారు తెలుసా? వాళ్ళ జ్ఞానం ఇన్ వీళ్ళను పడగొట్టడం మన చేత కాదు, వీళ్ళు ఒక దెబ్బ కొట్టారంటే ఇరవై మంది ఒకేసారి పడిపోతారు, మనం కొడితే ఒకటే పడతాడు. కాబట్టి వీళ్ళ దగ్గర మనం బ్రతకలేము, అది వాళ్ళ జ్ఞానం. ఇప్పుడు కాలేబ్ అంటాడు, వాళ్ళు ఎంత ఉన్నత దేహులైనా వాడిని దేవుడు మనకిస్తాడు. ఇది దేవుని జ్ఞానం.
నీ జీవితంలో నీతో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు చూసాడా, దాన్ని పూర్తిగా నమ్మితే దేవుని వలన నీకేమైనా దొరుకుతుంది. దేవుని వాక్యాన్ని చదివి నీ పరిస్థితులను చూసి ఈ పరిస్థితే కరెక్ట్, ఈ నా వ్యాధి కరెక్ట్, నా కుటుంబంలో ఉన్న పరిస్థితులు కరెక్ట్, నా భర్త మారడు, నా జీవితంలో ఇంతే అనేటువంటి తలంపులోనికి వస్తావా? అజ్ఞానం నీది. జ్ఞానం అంటే ఏంటి తెలుసా? దేవుడు నీతో మాట్లాడిన మాట నెరవేరుతుంది. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈరోజు ఉదయకాలాన మనం దేవుని యొక్క కృపలో బ్రాంచ్ పరిచర్యను ప్రారంభించాం. మరి ఈ పరిచర్య ప్రారంభించబడ్డానికి కారణం ఏంటి తెలుసా? నేను ఈరోజు అక్కడ సాక్ష్యం చెప్పాను. ఏంటంటే దేవుడు రెండు వేల పదహైదు నవంబర్లో మన పరిచర్యను ప్రారంభించాడు. అంతకుముందు నేను ఒక పది రోజులు ఉపవాస ప్రార్థనలో గడిపాను. గడిపిన తర్వాత అంటే ఈ యొక్క మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు బాగా హాలిడేస్ ఉంటాయి. ఒక టీచింగ్ సైడ్ ఉండే వాళ్ళకు మీటింగ్స్ ఉంటాయి. కానీ మా మీటింగ్స్ నాకు ఎక్కడ లేకుండా పోయాయి. దేవుడు అన్నిటినీ బ్లాక్ చేసి కడపలో పరిచర్య ప్రారంభించమని దేవుడు చెప్పినప్పుడు సో రెండు వేల పదహైదు నవంబర్ ఒకటిన పరిచర్య ప్రారంభించాం. ప్రారంభించకముందు దేవుని అడిగాను, ప్రభా మా పరిచర్యకు వాగ్దానం ఏంటి, మా పరిచర్య ఎట్లా ఉంచుతావు ప్రభా అని దేవుని అడిగాను. నేను దేవుని అడిగితే దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం అధ్యాయమే, ఏ అధ్యాయం? యెషయా యాభై నాలుగు. ఎప్పుడు ఇచ్చాడు ఇది? సెప్టెంబర్ మాసంలో ఇచ్చాడు. సెప్టెంబర్ మాసం రెండు వేల పదహైదు సెప్టెంబర్ మాసంలో. నవంబర్లో పరిచర్య ప్రారంభమైంది. పరిచర్య ప్రారంభమైంది రెండు వేల పద్నాలుగులో దేవుడిచ్చిన యెషయా యాభై నాలుగు ప్రతి సందర్భంలో నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా చదివి దాని విషయంలో ప్రార్థన చేస్తాను. ఒక రెండు నెలల క్రిందట ప్రార్థన చేస్తూ ఉండగా ఎందుకో యెషయా యాభై నాలుగు చదవాలనిపించి బైబిల్ తీసి చదువుతున్నానండి. చదువుతూ ఉంటే ఒక మాట దగ్గర నేను ఆగిపోయాను. మీరు చూస్తే రెండవ వచనంలో ఉంటుంది, యెషయా యాభై నాలుగు రెండులో, మీరు కుడి తట్టునకును ఎడమ తట్టునకును వ్యాపించెదరు. ఎక్కడ వ్యాపిస్తామంట? ఇప్పుడు ఇక్కడ ఉన్నాం, కుడి తట్టుకు వ్యాపిస్తాం, ఎడమ తట్టుకు వ్యాపిస్తామని ఉంది. నాకు అనిపించింది, ప్రభువా మేము వ్యాపించాలి అని నువ్వు కోరుతున్నావు కదా, ఎలా వ్యాపించాలి ప్రభువా నాకు తెలియజేయని ప్రభు దగ్గర ప్రార్థన చేసి, ఎవరికి చెప్పలేదు, నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకుంటే ఎక్కడి నుంచి కూడా నాకు సమాధానం లేదు. ఎట్లా వ్యాపించడం అంటే ఏంటి అనేటువంటిది నేను అనుకున్నాను. ఇది నేను ఎవ్వరికి చెప్పకుండా నాకు ఒక వ్యక్తి చెప్పాలి. నేను ఎవరికి చెప్పను, నేను ఇది ప్రార్థన చేసుకుంటున్నా, నేను నీ వాక్యపు జ్ఞానానికి లోబడతా ప్రభువా, నువ్వు నాతో చెప్పావు నువ్వు కుడి తట్టుకు వ్యాపిస్తావు ఎడమ తట్టు, నేను ఎవ్వరికి చెప్పను, కానీ నా జీవితంలో ఈ వాక్యం మీ చిత్తంలో ఉందని ఒక వ్యక్తి ద్వారా నువ్వు నాకు తెలియజేయాలి. అది ఎవరైనా సరే, ఎవ్వరు ఎవ్వరు చెప్పినా నేను వింటాను ప్రభా. ఒక పిల్లలు నాతో మాట్లాడినా ఎవ్వరు మాట్లాడినా నేను వింటాను ప్రభా. ఒక రెండు వారాల తర్వాత నిన్నటి దినాన్ని ఇక్కడ వాక్యం చెప్పాడు కదా, పుష్పరాజ్ అంకుల్ మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి కూర్చున్నాడు. నాయనా బాగున్నావా అన్నాడు. బాగున్నాను అంకుల్ అన్నారు. ఎలా ఉన్నారు మీరు అంటే బాగున్నాను అన్నాడు. నన్ను చూసి ఒకటే ఒక మాట అన్నాడు, ఎందుకు నీవు కడప చుట్టుపక్కల బ్రాంచ్లు ప్రారంభించకూడదు అన్నాడు.
అప్పుడే నేను ప్రార్థన చేసుకున్నా, ఫ్రెష్గా ఉంది నా మైండ్. దేవా నాకు ఒక సూచన కావాలి. నేనేం చెప్పలేదు, వచ్చి కూర్చున్నాడు. నేను వచ్చి దేనికోసం వచ్చారు అని నేను అడగలేదు. ఇక ఆయన పరిచర్య ఏ రకంగా జరుగుతుందో అడగలేదు, నీ ప్రార్థన అంశం ఏం అడగలేదు. డైరెక్ట్ ఒక మాట అన్నాడు, కడప చుట్టుపక్కల బ్రాంచ్లు ప్రారంభిస్తే బాగుంటుంది కదా. అర్థమైంది, ఓ దేవా బ్రాంచ్ పరిచర్య ప్రారంభించాలి. ఈరోజు ఉదయాన్నే నేను అక్కడ కార్లో వెళ్తున్నప్పుడు నేను ఆలోచన చేశాను, ప్రభువా ఇక్కడ పరిచర్య ప్రారంభమైంది కదా, నువ్వు చెప్పిన దానికి నేను లోబడ్డాను కదా. దేవుడు దేవుడు మళ్ళీ జ్ఞాపకం తెచ్చాడు, నీవు కుడి తట్టునకు వ్యాపించదు. ఇక్కడ నుంచి కుడి తట్టు ఏంటి? మాధవరం సైడ్. ఎందుకు నేను చెప్తున్నాను తెలుసా? మన జీవితంలో మన జ్ఞానాన్ని ప్రక్కన పెట్టు, దేవుడు చెప్పిన మాట నమ్ము, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నమ్ము. ఈ నెల వాగ్దానం దేవుడు మన సంరక్షకుడుగా ఉంటా అన్నాడు, ఆ మాట నమ్ముతా నేను. ఇంకా వేరొకటి ఏది నమ్మను నేను, ఏది నమ్మను నేను, నాకు దేవుడిచ్చిన మాట నమ్ముతా. కాలేబు చెడు మనసు ఎందుకు లేదంటే అజ్ఞానస్తుడుగా లేడు. ఒకటే ఒక జ్ఞానం, దేవుని జ్ఞానం, దేవుడిచ్చిన మాట నేను నమ్ముతాను. ఉన్నత దేవులా పట్టించుకో, నాకు సంబంధమే లేదు, నా దేవుడు ఇస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, కాలేబు మంచి మనస్సుతో నన్ను వెంబడించాడు కాబట్టి నేను అతన్ని ప్రవేశపెడతాను. నీ జీవితంలో మంచి మనస్సు అంటే రెండే రెండు. దేవుడు నీతో మాట్లాడినప్పుడు కఠినం చేసుకోవద్దు. రెండవదిగా దేవుడు నీకు చెప్పిన దాన్ని నీ జ్ఞానంతో దాన్ని పోటీ పెట్టి, లేదా లోకంలో ఉన్న జ్ఞానంతో దాన్ని సరిచూసి లోక జ్ఞానాన్ని నమ్మావంటే నువ్వు అజ్ఞానిగా మారిపోతావు. అజ్ఞానిగా ఉండక దేవుని వాక్య జ్ఞానం పైన ఆధారపడే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు మన జీవితాల్లో దేవుడు అంటాడు, నీ మనస్సుకు కలిగిన వ్యర్థత నుండి బయటకు వచ్చి నువ్వు ఏమడిగినా నేను ఇస్తా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, చెడ్డ మనసు నీలో ఉందా? కాలేబులో మంచి మనసు ఉంది కాబట్టి దేవుడు ఇచ్చాడు. నీలో చెడ్డ మనసు ఉంటే నీ హృదయం కఠినం చేసుకుంటావు. దేవుడు నీతో మాట్లాడుతుంటే జీవితాన్ని మార్చుకో, కుటుంబ పరిస్థితులు మార్చుకో, నీ జీవితాన్ని ఒకే రకంగా నీకు నచ్చినట్టుగా పెట్టుకుంటూ ఉంటూ దేవుని అడిగితే దేవుడు ఇవ్వడు, దేవుడు ఇవ్వడు. రెండవదిగా దేవుని వాక్య జ్ఞానాన్ని నమ్మి జ్ఞానిగా ఉండు, అజ్ఞానిగా ఉండొద్దు, అజ్ఞానిగా ఉండొద్దు. కాలేబును దేవా నువ్వు ఎందుకు ఇన్ని లక్షల మందిని ప్రక్కన పెట్టి కాలేబును ఒక్కని నువ్వు ఆ యొక్క కాలు తేనెలు పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకెళ్ళావంటే దేవుడు అంటాడు, అతనిలో నేను మంచి మనస్సును చూశాను. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ ప్రార్థనకు జవాబు, నీ కుటుంబ పరిస్థితులు మారాలి, నీ జీవితంలో దేవుని వాగ్దానాలు నెరవేర్చబడాలి అంటే God is looking at your mind. నీ మనస్సును దేవుడు చూస్తున్నాడు. నీ మనస్సు మంచి మనసా? కాలేబుది మంచి మనస్సు, మంచి మనస్సు. రెండోదిగా కాలేబులో ఉన్న మనస్సు ఏంటి? సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతని ప్రవేశపెట్టెదను.
అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టడానికి రెండవ కారణం ఏంటంటే మంచి మనసు మాత్రమే కాదు, రెండవదిగా వ్రాయబడింది పూర్ణ మనసుతో నన్ను అనుసరించాడు. ఏ మనసు అంట? పూర్ణ మనసు. తన మనసు ఒకే రకంగా ఉంది, ఒకే రకంగా, వేరుగా లేదు. ఇందాక నేను అన్నాను కదా, ఒక వ్యక్తి దగ్గర ఖాళీ గ్లాస్ పెడితే ఖాళీ గ్లాసులో రెండు రకాలుగా చూడొచ్చు. ఖాళీతనాన్ని చూడొచ్చు, నిండినటువంటి ఆ యొక్క నీటిని చూడవచ్చు. కానీ నీ జీవితంలో ద్వంద్వ మనస్సు, ద్విమనస్సు ఉంటే దేవుడు అంగీకరించాడు. కానీ కాలేబులో ఏముందంట? నిండు మనస్సు ఉందంట, నిండు మనస్సు ఉందంట. ఇప్పుడు బిందెలో నిండుగా నీళ్ళున్నాయంటే అర్థం ఏంటి? ఇంకా వేరొకటి ఇంకా ఏం నింపడానికి లేదాడ. దేవుడు అంటున్నాడు నీ మనస్సు కూడా నిండుగా ఉండాలి. మరి నాకు అనిపించింది, దేంతో నింపుకోవాలి ప్రభువా? మా మనసును దేంతో నింపుకోవాలి? దేనితో మా మా తలంపులు నింపబడాలి? దేవుని బిడ్డలారా, రెఫరెన్స్ చూపకుండా మూడు పాయింట్లు చెప్తాను, ఎందుకంటే టైం అవుతుంది కాబట్టి. ఒకటి, కాలేబు యెహోషువలు కనాను దేశానికి వేగు చూడడానికి వెళ్ళారు. వేగు చూడడానికి వెళ్తే అక్కడ రాక్షసులు లాంటి మనుషులను చూశారండి. వాళ్ళను చూసి మిగతా వాళ్ళు కూడా వెళ్ళారు వీళ్ళతో పాటు. మిగతా బ్యాచ్ ఏమన్నారు తెలుసా? ఈ యెహోషువ ఏం నడిపిస్తున్నాడో, మోషే అన్న జ్ఞానం కలిగిన వాడు, ఈ యెహోషువ మోషే దగ్గర నీళ్లు పోసే వ్యక్తి, ఈ యెహోషువకి ఏం తెలుసు, పోయి పోయి కనానుకు తీసుకుపోయాడు. ఏం వేరే దేశాలు లేవు పక్కన? ఆ కనానులో చూడు ఎట్లున్నారో, ఉన్నత దేహులు వాళ్ళు. వాళ్ళు అక్కడికి పోయే పోకముందు ఏ రకంగా ఉన్నారు తెలుసా? దేవుడు తీసుకుని పోయిన స్థలం అదని పోయినారు. అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఏ రకంగా ఉన్నారు తెలుసా? మనసులో భయం కలిగి వాళ్ళు వచ్చేసారు. వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మనము వాళ్ళ దృష్టికి మిడతలుగా ఉన్న మనల్ని నాకి పడేస్తారు, మనం చంపేస్తారు, మనం పోతే బ్రతకం, ఇక్కడ బయట ఉంటేనే బ్రతుకుతాం అన్నీ చెప్పారు. కాలేబు నిండు మనసుతో ఒకటన్నాడు. ఏమన్నాడు తెలుసా? మనం వెళ్తాం. అంటే నీ జీవితంలో మనస్సు నిండడం అంటే ఏంటి తెలుసా? దేవుని మాటను బట్టి, దేవుని వాక్కును బట్టి ధైర్యంగా ఉండడం. హల్లెలూయా. భయం వస్తుందండి ప్రతి ఒక్కరికి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి భయం వస్తుంది. భూలోకంలో పుట్టిన ప్రతి ఒక్కరికి దేని విషయంలోనైనా భయం. భయం లేదు అంటే ఇద్దరికే ఉండదు. నేను ఎప్పుడు చెప్తాను, భయం లేదంటే ఆ వ్యక్తి చచ్చిపోయినా ఉండాలి, ఆ వ్యక్తి మెంటల్ క్యాండిడేట్ అయినా ఉండాలి. మిగతా వాళ్ళందరికీ భయం ఉంటుంది. మెంటల్ వచ్చిన వాళ్ళకు అందుకే వాళ్ళు ఏం ఏం భయం ఉండదు. పోయి రైలు రైలు పైకి ఎక్కి పైన ఉండేటువంటి హై టెన్షన్ వైర్ పట్టుకుంటాడు. ఎందుకు అంత ధైర్యం? దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది. కానీ అది చూసిన తర్వాత దేవుని చూశాడు. ధైర్యం ఎప్పుడు వస్తుందో తెలుసా అండి? అది చూసిన తర్వాత మనల్ని చూసుకున్నామంటే భయం వస్తుంది. కనానులో ఉన్నటువంటి ఉన్నత దేవుని చూసిన తర్వాత దేవుని చూశాడు కాలేబు. నీ ధైర్యం ఎక్కడ దేన్ని బట్టి ఉండాలి తెలుసా? నిన్ను బట్టి కాదు, నీకున్న బ్యాక్గ్రౌండ్ బట్టి కాదు, నీ ప్రార్థన జీవితాన్ని బట్టి అసలే కాదు, నీ దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. నీ దేవుని బట్టి ధైర్యం, నిండు మనసులో ఏముండాలో తెలుసా? భయపడనే భయపడ. నా దేవుడు, భయం వస్తుంది వెంటనే నా దేవుని బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటా. నా దేవుడు ఉన్నాడు, నా జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. ఇది నాకు అసాధ్యం, ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేనేమో, ఇది నా జీవితంలో జరగదేమో, కానీ దేవుని బట్టి ధైర్యం, ఎస్ దేవుడు చేస్తాడు, దేవుడు చేస్తాడు. కాలేబులో ఉన్నటువంటి మనసు నిండు మనసు ఎందుకు తెలుసా? ధైర్యంతో ఉన్నాడు, ధైర్యంతో ఉన్నాడు. దేవుని బట్టి ధైర్యం. దేవుని బిడ్డలారా, రెండవ లక్షణం దేనితో నింపబడ్డాడు అనేటువంటిది మనం చూస్తాం. చూడండి, యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదో వచనం.
యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీయులు అరణ్యములో నడిచిన ఈ నలువది ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడియున్నాడు.
ఎన్ని సంవత్సరాలంట?
నలువది ఐదు ఏండ్లు.
ఇక్కడ ఒక లెక్కాచారం వేస్తున్నాడు ఈ కాలేబు. ఏమంటున్నాడు తెలుసా? యెహోవా దేవుడు మోషేతో ఒక విషయం చెప్పాడు. ఈ మోషే చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు నలభై ఐదు సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు ఈ కాలేబు ఏం చేశాడు తెలుసా? మోషేకు దేవుడు చెప్పిన మాట నెరవేరుతుందని నమ్మినాడండి. ఈ యొక్క కాలేబు ధైర్యముతో నింపబడిన వ్యక్తి కాదు. దేవుడు నలభై ఐదు సంవత్సరాల కిందట చెప్పిన మాటను పట్టుకొని నలభై ఐదు సంవత్సరాలు నడుస్తూ వచ్చాడు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్, నలభై ఐదు సంవత్సరాల తర్వాత కనానులో అడుగుపెట్టాడు. అంటే నలభై ఐదు సంవత్సరాలు ఒకటే ఒకటి సహనంతో కనిపెట్టాడు. దేనితో నింపుకున్నాడు తెలుసా? తన మనస్సును సహనంతో. ఓకే, దేవుడు ఇస్తాడు, ఈ సంవత్సరం అయిపోయిందా, నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ ఒకవేళ దేవుడు లేదా ఆ తర్వాత ఇస్తాడు, ఇస్తాడు దేవుడు. సహనంతో కనిపెట్టాడు. అందుకే ఇరవై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది ప్రక్కన పెట్టేశాడు. సహనముతో నిండినటువంటి కాలేబుని తీసుకొని ప్రతి చిన్న దానికి మనకు వచ్చేటువంటిది ఏంటి తెలుసా? సనుగుడు, గొనుగుడు, నిరాశతో కూడిన ప్రార్థన. ఎప్పుడు ఇది వచ్చినా కూడా గుర్తుంచుకో, ఇది దేవుని దగ్గర నుంచి నీ ఆశీర్వాదాన్ని ప్రక్కకు పెట్టేటువంటిది. సహనంతో దేవుని కోసం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కనిపెట్టాడు. నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న సహనంతో కనిపెట్టు. దేవుడిస్తాడు, దేవుడిస్తాడు, దేవుడిస్తాడు. దేవుని బిడ్డలారా, ఒక ఉదాహరణ చెప్తాను, సో that సహనం అంటే మీకు అర్థమవుతుంది. ఒక తల్లి గర్భవతి అయిన తొమ్మిది నెలల తర్వాత ఇంత బిడ్డ జన్మిస్తాడండి. మూడున్నర కేజీ, అమ్మో మూడున్నర కేజీల, నాలుగు కేజీలు అమ్మో ఇంకా పేపర్లు వేస్తారు. పుట్టినటువంటి వాడు బాలభీముడు అని పేపర్లో పడుతుంది. ఎందుకు? నాలుగు కేజీలు తొమ్మిది నెలలు మోస్తే, తొమ్మిది నెలలు మోస్తే నాలుగు కేజీలు బిడ్డ వస్తుంది. ఈ తొమ్మిది నెలలు తల్లి సహనముతో, వాంతికైతే ఓహో ఇది తినకూడదు నేను, సహనంతో ఉంటుంది. లేదా నేను ప్రయాణం చేస్తే ఒకవేళ బిడ్డకు కష్టమవుతుందేమో, సహనంతో ఉంటుంది. లేదా నేను వేగంగా నడిస్తే బిడ్డకి ఏమైనా ప్రమాదం, సహనంతో ఉంటుంది. తొమ్మిది నెలలు ఆ తల్లిలో సహనం తప్ప ఇంకోటి మనం గమనించాం. ఏదైనా ఒకటి పడలేదు అంటే ఆ బిడ్డ కోసం అది తినడం ఆపేస్తుంది.
డాక్టర్ చెప్తాడు, ఇక నీకు బీపీ పెరిగింది, ఉప్పు తినకూడదు, ఇంకా ఆపేస్తుంది. లేదా ఒకవేళ కొంతమందికి ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వస్తుందండి, ఆ ప్రెగ్నెన్సీ వరకే ఉంటుంది, మళ్ళీ ఉండదు. సో అప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిలో తొమ్మిది నెలలు సహనం కనపడుతుందండి. తొమ్మిది నెలలకు అంత బిడ్డ వస్తుంది. ఆ బిడ్డ వస్తేనే ఇంకా ఆ బిడ్డకు ఒక ఉయ్యాల కట్టి, ఆ బిడ్డకి ఇంకా ఇంకా డెకరేషన్ చేసి, కొంతమంది జుట్టు లేకుండా పూలు పెట్టి ఏదేదో చేస్తారు అంతా. తొమ్మిది నెలల సహనం తర్వాత బిడ్డ వచ్చింది. కానీ ఏనుగుని మీరు చూసారా? మన మనకు పుట్టినటువంటి బిడ్డలు కొన్ని ఒక సంవత్సరం తర్వాత నడుస్తారు, ఒక సంవత్సరం తర్వాత నడుస్తారు. కానీ ఏనుగు ఒక బిడ్డ జన్మించింది అనుకో, ఏనుగు యొక్క జెస్టేషన్ పీరియడ్ ఎంత తెలుసా? కొన్ని సంవత్సరాలు, సంవత్సరాలు మోస్తుంది. సంవత్సరాల తర్వాత ఆ సహనముతో కనిపెట్టిన ఏనుగు బిడ్డ భూమి పైన అట్లా పడిన తర్వాత వెంటనే నడుచుకుంటూ పోతుంది తల్లితో, వెంటనే నడుచుకుంటూ పోతుంది, ఇంకా ఆగదు. మనమైతే వానికి ఒక సైకిల్ కొనిచ్చి మనం పట్టుకొని నడిపించి వాడు అది పట్టుకొని ఇది పట్టుకొని నడుస్తాడు. ఏనుగుకున్న సహనం ఏంటి తెలుసా? సంవత్సరాల ఆ బిడ్డను మోస్తుంది. ఆ బిడ్డ భూలోకంలోకి వచ్చిన వెంటనే నడుస్తుందండి. ఏనుగు బిడ్డ ఎందుకు నడుస్తుంది అంటే సహనంతో కనిపెడుతుంది. కాలేబు, నీ జీవితంలో ఎవ్వరు పోలేదే, నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు? నలభై ఐదు సంవత్సరాలు సహనంతో నేను కనిపెట్టాను. Forty five years, forty five years రెండిటితోనే నిండుకున్నాడు. ఒకటి ధైర్యం, ఏది ఏమైనా దేవుడిస్తాడు, వాళ్ళు ఎంత ఉన్నత దేవుడిస్తాడు. రెండవదిగా సహనంతో కనిపెట్టాడు. మూడవదిగా తన జీవితంలో ఉన్నటువంటిది ఏంటంటే, బైబిల్లో వ్రాయబడింది, యెహోవా సెలవిచ్చిన మాట. అది మోషే చెప్పిన మాట కాదు, అది దేవుడు చెప్పిన మాట. అంటే మూడోదిగా తనలో నింపుకున్నటువంటిది ఏంటి తెలుసా? ఇది దేవుని మాట, ఈ మాటను నేను నమ్ముతా, ఈ మాటను నేను నమ్ముతా. ఉన్నత దేవులు నమ్మన్, ఈ మాట నమ్ముతా. ఇంతకాలం అయిపోయింది కాదు, నీ దేవుని మాట నమ్ముతా. నీ జీవితంలో మూడిటితో నింపబడు, నీ జీవితంలో ఆశీర్వాదం నీకేమైనా దొరుకుతుంది దేవుని దగ్గర నుంచి. ఒకటి, నీ పరిస్థితులు ఎంత నిన్ను భయపెడుతున్నా ధైర్యంగా ఉండు. రెండు, సహనంతో కనిపెట్టు. మూడవదిగా దేవుని మాటను బట్టి విశ్వాసం చేత నింపబడు, విశ్వాసం చేత నింపబడు. నీ జీవితంలో బైబిల్లో రాయబడింది, అతనికి ఏమైనా దొరుకునని తల. ఎందుకు ద్విమనస్కులు? కానీ కాలేబు నిండు మనసుతో, మంచి మనసుతో దేవుని వెంబడించాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, how is our life? మనం దేవుని దగ్గర ఉపవాస ప్రార్థనలు లిస్టు రాసుకొని ప్రార్థన చేశాం, లిస్టు రాసి ప్రార్థన చేశాం. ఒకవేళ ఉపవాస ప్రార్థన తర్వాత కొంతమంది సాక్ష్యాలు మనం వింటున్నాం, మన జీవితంలో జరగలేదన్నప్పుడు లేదా కలగలేదన్నప్పుడు, ఒకవేళ నీ జీవితంలో సాతాను అంటాడా, నీకు జరగదు, నీకు జరగదు, నీకు రాదు. దేవుడు అందరికీ అందరికీ ఇస్తాడు, కానీ నీ మనస్సుని ఈరోజు పరీక్షించుకో. నీ మనస్సు కాలేబు లాంటి మనసా? కాలేబులో ద్విమనస్కం కాదు, ఒకటే ఒక మనస్సు, నిండు మనసుతో మంచి మనసుతో దేవుని వెంబడించాడు. మరి మన జీవితాలు ఏ రకంగా ఉన్నాయి? దేవుని పైన మన మనస్సును ప్రక్కనున్న పరిస్థితుల పైన మార్చేసుకున్నామా?
లేదా దేవుని బిడలంగా ధైర్యాన్ని కోల్పోతున్నామా? దేవుని బిడలంగా సహనంతో కనిపెట్టలేకపోతున్నామా? దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం పొందుకుంటారు? సహనాన్ని పొందుకుంటారు. కాదు కాదు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు. నూతన బలమును దేన్ని బట్టి? దేవుని మాటను బట్టి. అందుకే ప్రభు అంటాడు, మనుషుడు రొట్టె వలన కాదు, రొట్టెలు తింటే, చేపలు తింటే, చికెన్ తింటే, మటన్ తింటే, ఇంకోటి తింటే, ఇంకోటి తింటే, ఏది తిన్నా కూడా నీ మనస్సు కృంగిపోతుంది. కానీ దేవుని మాట పైన నువ్వు ఆధారపడితే it will happen, జరగడం ప్రారంభిస్తుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన ఆలోచనలు, మన ప్రయత్నాల కంటే ముందు మన మనస్సు సరి చేసుకుందాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాగా, దేవా ఈ మనస్సును నాకు దయచేయండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. దేవుని దగ్గర నా మనస్సు మార్చు ప్రభా, నా మనస్సును బట్టే నా జీవితంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. కాలేబులాగా మంచి మనసుతో, నిండు మనసుతో నేను వెంబడించడానికి నాకు సహాయం చేయండి. నా జీవితంలో నేను ధైర్యాన్ని కోల్పోతున్నా, నా జీవితంలో నేను సరిగా లేను ప్రభా, నా తలంపులు మారిపోతున్నాయి, చెడ్డ మనస్సు నాకు ఉంది, నా జీవితంలో నా హృదయ కాఠిన్యం అనేటువంటిది ఉంది, అజ్ఞానం ఉంది, దేవా నన్ను మన్నించు అని ప్రభు దగ్గర మనం ప్రార్థన పూర్వకంగా దేవుని అడుగుదాం. హల్లెలూయా. ఈరోజు దేవుడు చెప్పిన మాట, ద్విమనస్కమైన వ్యక్తి దేవుని దగ్గర నుంచి ఏమి పొందుకోలేడు, ఏమి పొందుకోలేడు. దేవుని వలన ఏమి దొరకదు, ఏమి దొరకదు. రెండు మనస్తత్వాలు కాదు, రెండు మనస్తత్వాలు కాదు. కఠినమైన మనస్సా ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు. అజ్ఞానంతో కూడిన మనస్సా దేవుడు అడుగుతున్నాడు. ధైర్యము చెడిన మనస్సు కలిగి ఉన్నామా? సహనం లేని మనస్సు మన జీవితంలో ఉందా? విశ్వాసం లేని మనస్సు మన జీవితంలో ఉంటే ఈ ఐదు విషయాల్లో మనం సరి చేసుకుందాం. కాలేబు మంచి మనస్సు, నిండు మనస్సుతో దేవుని వెంబడించాడంటే ఐదు విషయాలే కదా మన జీవితాల్లో. ఈరోజు పరిశుద్ధత ఉందా? చెడిపోయిన మనస్సు. అదే ఎఫెసీ పత్రికలో చూస్తే మనం చూస్తాం కదా, కామకత్వానికి వాళ్ళు అప్పగించుకున్నారు. ఆ యొక్క చెడిన మనస్సు కలిగిన వారు కాముకత్వానికి తమను తాము అప్పగించుకున్నారు. వ్యభిచారపు తలంపులు, వ్యభిచారపు ఆలోచనలు, వ్యభిచార సంబంధమైనటువంటి స్థితిగతులు, తప్పుడు ఆలోచనలు, కోరికలతో రగిలిపోతూ ప్రార్థన చేస్తున్నావా? దేవుడు వినడు నీ ప్రార్థన. దేవునికి అసహ్యం నీ ప్రార్థన. నీ జీవితంలో కఠినపరుచుకుంటున్నా, దేవుడు మాట్లాడుతున్నా నువ్వు లోబడకుండా నీ లైఫ్ స్టైల్, నీ కుటుంబాన్ని అదే రకంగా ఉంచుకుంటూ ఉంటే దేవుని వలన ఏమీ దొరకదు, ఏమీ దొరకదు. ఈరోజు దేవుడు నీకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా పోతున్నాడేమో. దానికి కారణం కఠినమైన మనస్సు.
అజ్ఞానముతో కూడిన మనసు, దేవునికి లోబడని మనసు. నీ పరిస్థితులను చూసి నువ్వు నీ జ్ఞానాన్ని తెచ్చుకుంటున్నావు, దేవుని వాక్యాన్ని బట్టి కాదు. ఈరోజు దేవుడు మాట్లాడిన ఈ ఐదు విషయాల్లో ఎక్కడ మనం సరిగా లేమో, మన మనసు సరిగా లేదో మనకు తెలుసు. దేవా మమ్మల్ని దర్శించండి, మీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి, మీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి అని దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. నీ మనస్సు మారి నా మనస్సు మారితేనే దేవుని వలన ఏమైనా పొందగలం, దేవుని దగ్గర నుంచి ఏదైనా మనం ఆశించగలం. దేవుని అడుగుదాం, ప్రభువా నా మనస్సు నుంచి నాకు విడుదల దయచేయి, చెడిపోయిన మనస్సు, కఠినమైన మనస్సు నా జీవితంలో తొలగించు ప్రభా. తండ్రి, నిండు మనస్సు నా జీవితంలో లేదు ప్రభా. నీ మాటలు లోక సంబంధమైన మాటలు, నీ మాటలు నా జీవితంలో పాపం, నీ మాటలు, నీ యొక్క ప్రార్థన, నీ యొక్క భక్తి మరీ లోక సంబంధమైన పాపిష్టి జీవితాన్ని కూడా కోరుకుంటాను. నిండు మనస్సు లేదు ప్రభా, నా జీవితాన్ని దర్శించు. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుని దగ్గర క్షమాపణ కోరుతూ, దేవా నా మనస్సును సరిచేయి, నా మనస్సును సరిచేయి. దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు, అద్వితీయుడానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు వందనాలు, బలవంతుడా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మీకు వందనాలు. ప్రార్థన చేద్దాం. నీ జీవితంలో నీ మనస్సు మారాలి అని దేవుడు మాట్లాడాడు. నీ మనస్సు మారనటువంటి మనసు అయితే ఈరోజు సరి చేసుకుందాం. దేవా నా మనస్సు మారాలి, నా జీవితం మారాలి, నా బ్రతుకు మారాలి ప్రభా. నా యొక్క అజ్ఞానం తొలగిపోవాలి, నా భయం తొలగిపోవాలి, నాలో ఉన్న పాపం తొలగిపోవాలి. దేవా నిండు మనసుతో మంచి మనసుతో వెంబడించాలి. అడుగుదాం దేవుని. అందరం అందరం దేవుని దగ్గర మౌనంగా ఉండక ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, రాజాది రాజానికి స్తోత్రాలు. ఈరోజు మా ప్రార్థనలకు ఎందుకు జవాబులు రావు? ఎందుకు మా దేవుడు సైలెంట్ గా ఉంటున్నాడు? ఎందుకు మా జీవితాల్లో మేము ఆశీర్వదించబడకుండా ఉంటున్నాము? ఎందుకు మా జీవితాల్లో మా ప్రార్థనలకు జవాబులు రావు? ఈరోజు మేము తెలుసుకున్నాం ప్రభా, మా మనస్సు సరిగా లేదని మీరు మాట్లాడారు ప్రభా. వారి కుటుంబ పరిస్థితుల పైకి దిగి వచ్చునుగాక, వారి జీవిత పరిస్థితుల పైకి దిగి వచ్చునుగాక, శరీరముల పైకి దిగి వచ్చునుగాక, ఒక గొప్ప అద్భుతము జరుగునుగాక యేసు నామమందు. దేవా మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందండి. దేవా ఎవరికి స్వస్థత అవసరమో యేసు నామమందు శారీరక స్వస్థత కలుగునుగాక. ఏ వ్యక్తి జీవితంలో అఫీషియల్ గా దేవుని అద్భుతాలు జరగాలని ఎదురు చూస్తున్నారు, వాళ్ళు పనిచేసే ఆఫీసులో, వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారంలో దేవుని కార్యములు జరుగునుగాక.
దేవుని యొక్క కృప పొంది వాగ్దాన దేశంలోనికి ఏ రకంగా కాలేబు ప్రవేశించాడో మేము కూడా నాయన వాగ్దానాలు పొందుకుంటూ, వాగ్దానాల ఫలమును అనుభవిస్తూ, వాగ్దాన పూర్ణుడైన నీ మార్గంలో నడిచే ఆశీర్వాదకరమైన జీవితం మాకు కలుగునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి మీ బలమైన ఆత్మకార్యాలు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత, దేవదూతల పరిచర్య, దేవుని యొక్క సమృద్ధి, దేవుని యొక్క కాపుదల మనకు మన మనస్సులకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.